Madhya Pradeshలో వైద్య రంగం నిర్లక్ష్యానికి పరాకాష్ఠగా నిలిచే ఓ వింత ఘటన వెలుగులోకొచ్చింది. 47 ఏళ్ల పురుషుడికి గర్భాశయం ఉందని నిర్ధారిస్తూ డయాగ్నోస్టిక్ సెంటర్ ఇచ్చిన నివేదిక ఇప్పుడు దేశవ్యాప్తంగా చర్చనీయాంశంగా మారింది. ఇక అసలు విషయానికి వస్తే, Madhya Pradeshలోని సత్నా జిల్లాలో ఉచెహ్రా నగర్ పంచాయతీలో అధ్యక్షుడు నిరంజన్ ప్రజాపతి కొద్ది రోజులుగా కడుపు నొప్పి, వాపుతో బాధపడుతున్నట్ట. దీనికోసం అతను జనవరి 13న సత్నా స్టేషన్ రోడ్లోని సత్నా డయాగ్నోస్టిక్ సెంటర్లో సోనోగ్రఫీ చేయించుకున్నాడు. ఇక రిపోర్ట్ చూసి డాక్టర్లే షాక్ అయ్యారు. సోనోగ్రఫీ నివేదిక వచ్చిన తర్వాత అందులో అంశాలు చూసి అందరూ కూడా అవాక్కయ్యారు. నిరంజన్ ప్రజాపతికి గర్భాశయం ఉందని, అది తిరగబడిన స్థితిలో ఉందని ఆ రిపోర్ట్లో వచ్చింది. మొదట అతను ఆ రిపోర్ట్ చూసుకోకుండా మందులు వాడేశాడు. అయినా నొప్పి తగ్గకపోవడంతో జబల్పూర్లోని మరో డాక్టర్ని సంప్రదించాడు. అక్కడి వైద్యుడు రిపోర్ట్ చూసి, ఇది అసాధ్యం, ఒక పురుషుడికి గర్భాశయం ఉండడం ఏంటి, ఈ రిపోర్ట్ నీది కాదు అంటూ తేల్చేశారట. ఇక బాధితుడు ఆవేదన వెలిబుచ్చుతూ నా పేరుతో ఉన్న రిపోర్ట్లో గర్భాశయం ఉందని రాయడం చూసి తాను కూడా షాక్ అయ్యానని చెప్పాడు. కడుపు నొప్పి అని వెళితే ఇలాంటి తప్పుడు నివేదిక ఇవ్వడం వల్ల ప్రాణాలకే ముప్పు వాటిల్లే ప్రమాదం ఉందని కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇక దీనిపైన ఆయన పోలీసులకు ఫిర్యాదు చేశారు. వైద్యాధికారుల స్పందన. ఈ ఘటనపై Satna chief medical and health officer doctor Manoj Shukla కూడా స్పందించారు. ఇక ఈ ఫిర్యాదు తమ దృష్టికి కూడా వచ్చిందని, దీనిపై సమగ్ర విచారణ జరిపిస్తామన్నారు. ఇక నివేదికలో అవకతవకలు జరిగినట్టు తేలితే సదరు డయాగ్నోస్టిక్ సెంటర్పై కఠిన చర్యలు తీసుకుంటామని కూడా హామీ ఇచ్చారట. ఇక ఇదే అంశంపై స్పందించేందుకు సత్నా డయాగ్నోస్టిక్ సెంటర్ వైద్యులు డాక్టర్ అరవింద్ సరాఫ్ కూడా నిరాకరించారట. నిర్లక్ష్యం ప్రాణాంతకం కావచ్చు. వైద్య నిపుణుల అభిప్రాయం ప్రకారం ఇలాంటి తప్పుడు రిపోర్టులు కేవలం క్లరికల్ తప్పులు మాత్రమే కాదు. వీటి ఆధారంగా తప్పుడు చికిత్స అందిస్తే రోగి ప్రాణాలకే ముప్పు కలగచ్చు. అల్ట్రాసౌండ్, సోనోగ్రఫీ వంటి కీలక పరీక్షల్లో ఇంతటి నిర్లక్ష్యం వహించడంపై ప్రజలు కూడా ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఇప్పుడు ఈ ఘటన దేశవ్యాప్తంగా హాట్ టాపిక్గా మారింది.